Icon star Allu Arjun కూతురు అర్హ చెప్పిన తెలుగు పద్యం విని నందమూరి బాలకృష్ణ ఆశ్చర్యపోయారు. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ నటించిన most awaited movie Pushpa the rule December 5న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్న అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షో నాలుగో సీజన్కి అల్లు అర్జున్ వచ్చారు. ఇప్పటికే అల్లు అర్జున్ ఎపిసోడ్ పార్ట్ 1 స్ట్రీమింగ్ అవుతుండగా పార్ట్ 2 రానున్న శుక్రవారం స్ట్రీమింగ్ కాబోతోంది. పార్ట్ 2 ఎపిసోడ్ మధ్యలో అల్లు అర్జున్ కొడుకు అయాన్, కూతురు ఆర్హ షోలోకి ఎంట్రీ ఇచ్చారు. వచ్చి రాగానే బాలయ్య కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ తర్వాత బాలయ్య సరదాగా ఆర్హాని నీకు తెలుగు వచ్చా అని అడిగారు. దీంతో అర్హ పక్కనే ఉన్న అల్లు అర్జున్ తెలుగు వచ్చా అంటూ ఏదో చెప్పబోతుండగా వెంటనే అర్హ అటకని కాంచే భూమి సూరు డంబరి చింబుర అంటూ తెలుగు పద్యాన్ని అందుకుంది. అర్హ ఆ పద్యం చెప్తున్నంత సేపు బాలకృష్ణ ఆశ్చర్యంతో అలా చూస్తుండిపోయారు. పద్యం పూర్తవగానే అర్హాని దగ్గరికి తీసుకుని బాలయ్య ముద్దు పెట్టుకున్నారు. ప్రస్తుతం ఈ విషయం నెట్టింట వైరల్గా మారాయి. అయితే ఇటీవలే రిలీజైన పుష్ప ట్రైలర్ రికార్డులను కొల్లగొడుతుందనే చెప్పాలి.